శుభోదయం, శుభాశిష్యులు సాధకులకు, సాధక ప్రియులకు మరియు ఎంతో కాలంగా వివాహ దాంపత్య సంసారంలో ఇబ్బంది పడుతున్నటువంటి వారు నాకు ఫోన్ చేసి, స్వామి మాకు శృంగారంలో మరి మా సహతోడుని మరియు శృంగార బలంలో మేము తృప్తిపరచలేకపోతున్నాము, కనుక మీ దగ్గర ఏమన్నా అద్భుతమైనటువంటి, ఇప్పుడు ఇంగ్లీష్ మందులు వాడడం వలన, మెడిసిన్స్ వాడడం వల్ల సిల్డెనాఫిల్ సిట్రేట్, వయాగ్రా, సోహాగ్రా ఇటువంటి one fifty hundred M G dose వాడడం వలన హార్ట్ మీద ఎఫెక్ట్ పడి ఇబ్బంది అవుతుంది, తర్వాత వీక్ అయిపోతున్నాము. కనుక వీర్యస్తంభనం, వీర్యము తొందరగా పడకుండా మరి మా భాగస్వామికి, సహభాగస్వామికి తృప్తిపరిచే విధంగా మాకు తాంత్రిక విధానము ఉంటే, మంత్ర విధానం ఉంటే, యంత్ర విధానం ఉంటే చెప్పండి అని ఫోన్ చేస్తారు. కనుక నానా ఇటువంటి శారీరకంగా ఉన్నటువంటి శృంగార జీవితంలో తాంత్రిక విధానంలో ఉంటుంది. కానీ మంత్రం యంత్రం అనేది చాలామంది దొంగలు, గురుస్వాములు అని చెప్పుకునే వాళ్ళు, ఈ మధ్య కాలంలో కొంతమంది మమ్మల్ని చూసి కూడా మేము కూడా చేస్తామని చెప్పని మమ్మల్ని కాపీ కొట్టి కొంతమంది యూట్యూబ్లలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మాది కాళికామాత ఆశ్రమం గురుస్వామి అన్నటువంటి వీడియో యూట్యూబ్ ఛానలే ఎసెన్షియల్, అదే ప్రాథమికం. తర్వాత మా పేరు పెట్టి ఎంతోమంది చేసుకుంటున్నారు, అంత నమ్మకండి, మోసగాళ్ళు ఉన్నారు. కనుక మీకు వీర్యం పడకుండా యంత్రం ఇస్తాం, మంత్రం ఇస్తాం అని చెప్పేటి అన్ని నమ్మకండి, అదంతా డూపు. ఏమైనా ఇది ఆయుర్వేదిక వైద్యశాస్త్రాన్ని అనుసరించి తాంత్రిక విధానమే ఉంటుంది. కానీ మంత్ర యంత్ర విధానంలో వీర్యం పడకుండా ఆపేటటువంటి విధానం ఉండదు. ఉన్నదని చెప్పని ఎవరు ఏ గురుస్వామి చెప్పినా, ఏ సిద్ధయోగులు చెప్పినా నమ్మకండి. కాబట్టి తాంత్రిక విధానంలో ఉంటుంది. కనుక ఈ తాంత్రిక విధానం కూడా మేము ఎన్నో యథాప్రయాసాలు కేర్చి మా జీవితం మొత్తం ఈ తాంత్రిక మంత్ర యంత్రాలకే పరిమితం చేసుకొని ఉన్నాము. కనుక మా దగ్గర చాలా లోతైన ఆవిష్కరణలు ఉంటాయి, లోతైన పరిశోధన ఉంటుంది, లోతైన పరిశీలన ఉంటుంది. కనుక ఇవన్నీ మేము తయారు చేసి మా దగ్గర ఉంచడం జరుగుతుంది. మీకు చెబుతున్నాను పుస్తక రూపేణా మీకు అర్థం కావాలని క్లుప్తంగా మీకు అక్షరాలు చూపించుకుంటూ మరీ చెప్పడం జరుగుతుంది. ఇదే మీకు నిజం, ఇదే మీకు నిదర్శనం. కనుక మీరు చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు ఈ తాంత్రిక విధానం. ఒకవేళ చేసుకోవాలని మరి ఆలోచన వచ్చినా చేయలేని పరిస్థితి ఉన్న వాళ్ళు మా దగ్గరకు వచ్చి తీసుకొని పోవచ్చు. మా దగ్గర ఇవన్నీ తయారు చేయబడే ఉంటాయి. మా దగ్గరకు వచ్చి ఒకరోజు ముందు ఫోన్ చేసి మాకు మేము పలానా విషయం గురించి వస్తున్నామని చెప్పి రావాలి. వీటికి గాను మేము పదివేల పదహారు తీసుకోవడం జరుగుతుంది. వీర్యస్తంభన ఈ తంత్రాన్ని మా దగ్గర తీసుకొని పోయి వాడిన తర్వాత మీకు దాదాపు అర్ధ గంట నుంచి నలభై ఐదు నిమిషాల వరకు, మరి ఎవరు యువకు యువకులైతే యవ్వన వయసులో ఉంటే గంట వరకు కూడా వీర్యం స్ఖలనం కాకుండా స్తంభించి ఉంటుంది. తద్వారా మీరు మీ భాగస్వామిని తృప్తిపరచుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఒకసారి ఈ వీర్యస్తంభన తాంత్రిక విధానం చదువుతా వినండి. ఇది పుస్తకంలో చూసి చెప్తున్నారు అనుకోకండి. పుస్తకంలో చూసి చదివి అర్థం చేసుకొని వాటిని తీసుకొచ్చి తయారు చేయడం వలన మీకు చెప్పడం జరుగుతుంది. పుస్తకము మనకు సాక్ష్యం, ఎవిడియన్స్. ఈ పుస్తకం మనకు ఎవిడియన్స్. దీన్ని చదివే మేము తయారు చేస్తాం. పుస్తకంలో గ్రంథంలో లేనిది మనం సొంతంగా తయారు చేయలేం, అది ఎవరి వల్ల కాదు. కాబట్టి ఒకసారి చెప్తున్నా వినండి. పందికూర యొక్క చివరి భాగము కొనివచ్చి తీసుకొచ్చి దానిని ఒక కొత్త గుడ్డలా కట్టాలి. కట్టి దాన్ని కుడి పక్కకు ఉన్నటువంటి మనం మొలదారం కట్టుకుంటే స్త్రీలతో మనం సంభోగం చేసేటప్పుడు వీర్యం అనేది స్ఖలనం కాదు. పంది ఉంటుంది కదా, అడవి పంది కోస్తారు అక్కడ ఊళ్ళ పోటీ. దాని యొక్క కూర యొక్క చివరి భాగం కొస భాగం తీసుకొచ్చి కొత్త గుడ్డలు కట్టి మన నడుముకున్న మొలదారానికి ఎడమ వైపు కాకుండా కుడివైపు కట్టాలి. ఈ కుడివైపు కట్టుకోవడం వలన వీర్యం అనేది స్ఖలనం కాదు. ఇది మహా పురాతన గ్రాంధిక భాషని సేకరించి రాసిన పుస్తకాలు ఈ పుస్తకాలు. మరియు తులసి గింజల చూర్ణము తాంబూలము అంటే ఒక తాంబూలంలో తులసి గింజలు తీసుకొచ్చి ఆ తాంబూలంలో ఉన్నటువంటి మరి ఆ తులసి గింజల్ని మరి స్త్రీ సంగమం వచ్చినప్పుడు పురుషుడికి వీర్యస్తంభం ఉండగలదు. అంటే ఈ గింజల్ని మా మేము చేసే తాంత్రిక విధానం ఎట్లా ఉంటుందంటే ఈ అక్షరానికి సంబంధించి తులసి గింజల చూర్ణాన్ని తీసుకొచ్చి ఒక తాంబూలంలో పెట్టి తేనెతోటి ఆ ఆ చూర్ణాన్ని ఒక చెంచా తీసుకొని తేనెతోటి మనం తినాలి. ఉదయం సమయంలో కానీ మధ్యాహ్నం సమయంలో కానీ సాయంత్రం సమయంలో తినాలి. సాయంత్రం సమయంలో తినాలి. తిన్న తర్వాత రెండు మూడు గంటలు టైం తీసుకున్నాక స్త్రీతో సంభోగంలో పాల్గొంటే వీర్యం అనేది స్తంభించి ఉంటుంది. స్తంభించి అంటే అట్లా ఆగిపోతుంది, బయటికి రాదు. అట్లా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పుష్యమి నక్షత్రం రోజున కరక్కాయ చెట్టు యొక్క వేరు తీసుకొచ్చి ఆ వేరును సొంటి, మిరియాలు, పిప్పలు వీటన్నిటిని ఆవు పాల యందు వేసి మూడు దినములు అంటే మూడు రోజులు ఉండ ఉంచాలి. ఉంచిన తర్వాత వాటిని తీసి మెత్తగా నూరి తేనెతోటి రేగింజ రేగిగాయంత అంటే మన గురిగింజ కంటే కొద్దిగా ఎక్కువ ప్రమాణంతో మాత్రలు గోళీలు కట్టాలి. కట్టి వాటిని ఎండలో ఎండబెట్టొద్దు. ఎండలో పెడితే దాంట్లో ఉన్న పవర్ ఆవిరైపోద్ది సూర్యకిరణాలతోటి. కాబట్టి నీడ ప్రాంతంలో గోడల మధ్యలో బాగా ఎండబెట్టాలి, అంటే నీడలో ఎండబెట్టాలి. అటు పిమ్మట దాన్ని రోజుకొక గోళీ మరి స్త్రీ సౌఖ్యం కోరాలి కాబట్టి స్త్రీ యొక్క సంభోగం తృప్తిపరచడానికి పురుషుడు అంటే మగ పిల్లగాళ్ళు రోజొక గోరి సంభోగం చేసే ముందు మన నోట్లో దవడ పెట్టుకొని మరి చేయడం వలన సంభోగం వీర్యం స్తంభితమై అమిత సుఖం కలుగుతుంది, అద్భుతమైన యోగం కలుగుతుంది, చాలా అద్భుతం. కాబట్టి గోళీలు మా దగ్గర తయారు చేసి ఉంటాయి, మా దగ్గరకు వచ్చి తీసుకొని పోండి. నెల రోజులకు గాను మేము పదివేల పదహారులు తీసుకుంటాం. చాలా అద్భుతంగా వీర్యం స్తంభించకుండా ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందు ఎందుకంటే దీంట్లో ఎటువంటి కెమికల్స్ కలవవు కనుక, డ్రగ్ యొక్క ఎక్సిపియెంట్స్ కలవవు కనుక చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట తాంత్రిక విధానంలో. కాబట్టి మరి అటువంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఈ తాంత్రిక విధానంతో తయారు చేసినటువంటి ఈ పదార్థములను తీసుకొని పోయి వాడుకొని సుఖపడుతూ పది మందికి చెబుతారని ఆశిస్తూ ఓం నమ శివాయ, ఓం నమో కాళికామాతయే నమః.